శివాయ గురవే నమః. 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 శివాయ గురవే నమః.
పొందాలన్న సంకల్పం దృఢంగా ఉన్నప్పుడు ఏ విధంగానైనా కూడా ఆ యొక్క మోక్షాన్ని పొందవచ్చు, బ్రహ్మముగా ఉండవచ్చు. ఆ సంకల్పం దృఢంగా ఉండాలి. బాహ్య ప్రపంచంలో కూడా కొన్ని విషయాల పట్ల అలాంటి దృఢమైన సంకల్పం ఉంటుంది. అప్పుడు మీరు దాన్ని పొంది తీరుతారు, అది ఏదైనా సరే. అదే విధంగా నేను బ్రహ్మను, ఉన్నది బ్రహ్మమే సరే, ఎలాంటి డైలాగులు మీరు అనుకున్నా సరే, తెలిసిన తర్వాత, బోధలు విన్న తర్వాత అది పొందాలి అన్నా, అంటే ఏది మాత్రమే కలదో దానిని పొందాలన్న తపన తాపత్రయంతో పాటు ఆచరణ అనేది అత్యంత ముఖ్యం. అది ఉన్నప్పుడు ఏ మార్గంలో ప్రయాణించినా దాన్ని పొందవచ్చు. అది లేనప్పుడు గమ్యస్థానం కష్టం. అందుకే కృష్ణ పరమాత్మ నాయందు మనస్సును నిలుపు, నా భక్తుడవు కా, నన్నే పూజించు, నాకే నమస్కరించు, ఇట్లు నా పరాయణుడవై నా యందు ఏకాగ్రత కలిగి అందరి ఆత్మభూతుడనైన నన్ను నీవు పొందగలవు. ఆయన ఏం అహంకారంతో చెప్పలేదు, ఆయన ఉన్నదే ఆయన. అందుకని ఎందుకురా బాహ్య ప్రపంచంలో అవసరానికి వద్దానండి ఏదైనా ఎంతో మందికి నమస్కారాలు చేస్తారు, అనవసరమైన నమస్కారాలు, ఇవి అసలు రకరకాలు ఆశించానండి, ఇంకోటనండి ఇంకోటనండి, అసలు ఇక చెప్పక్కర్లా. అందులో ఎన్నో నమస్కారాలు.
అన్ని నమస్కారాలు మీకు ఫలితాన్ని ఇవ్వదు. మీరు నమస్కారాలు పెట్టినంత మాత్రాన అవతల వాడు మీకు ఏదో ఇచ్చేస్తాడు అనుకోవటం కూడా పొరపాటు. అది మీ అందరికీ తెలిసిందే. ఆ పడుంటుందో నమస్కారం వాళ్ళు గుర్తుపెట్టుకుంటాడని ఏదో అనుకుంటారు. కానీ నీవు నమస్కరించవలసింది ఎవరికి? ఈ నమస్కారాలు ఎన్ని చేసినా అసలైన నమస్కారం చేస్తే ఈ నమస్కారాలు చేయకపోయినా నీవు అద్భుతంగా ఇది. అంటే అసలైన నమస్కారం అంటే మనసా వాచా కర్మణ నీవు ఆ పరమాత్మకి నమస్కరించాలి, గురువులకి నమస్కరించాలి. కానీ విచిత్రం ఏమిటి అంటే పరమసత్యం తెలిసిన తర్వాత కూడా గురువుకి నమస్కరించాలి అంటే అంత తొందరగా మనసు ఒప్పదు. ఎన్నిసార్లు నమస్కరించాలి అన్న ప్రశ్న కూడా ఉదయిస్తుంది. కనిపించినప్పుడల్లా ఎవరు నమస్కరిస్తారులే అనుకుంటారు. ఇలా రకరకాలు మనస్సు. ఎందుకంటే వాళ్ళలో ఆ తపన కష్టం. గురువే పరమదైవము, గురువే పరమాత్మ అని నమ్మటము కష్టమే. ఎందుకంటే పరమాత్మ ఎలాగో కనపడడు, ఆయనకు నమస్కరించేది ఎప్పుడో తలుచుకున్నప్పుడు. నమస్కరించాలి అంటే మనస్సులో ఆ ఇది ఉండాలి. మనస్సులో లేనిది అనుకుంటూ చాలా సామెతలు ఉంటాయి మనకి. కాబట్టి ఆ ఇష్టము, ఆ తపన పొంది తీరాలి. ఒక పని గురించి ఎక్కడికైనా వెళ్ళారనుకోండి, అక్కడ అందరికీ నమస్కారాలు చేస్తూ ఉంటారు కదా, తెగ నమస్కారాలు చేస్తారు, అవసరం ఉన్నా లేకపోయినా కనపడినప్పుడల్లా. అవన్నీ వృధానే. నీ నమస్కారాలకు వాడేం పడిపోడు. బాహ్య ప్రపంచంలో రకరకాలు నమస్కారాలకు పడేవాళ్ళు కూడా ఉంటారు అంటే అది వేరే విషయం. అంటే బాహ్య ప్రపంచం ఈ విధంగానే ఉంటుందని ఎవరూ తీర్మానించరు. కాబట్టి నీ మనసు బ్రహ్మం యందు గురువు యందు లగ్నమైనప్పుడు మాత్రమే నీకు అన్ని ఆ కష్టాలు లేవు. ఎవరికి నమస్కరించవలసిన ఆవశ్యకత లేకుండానే నీ యొక్క సర్వము నీకు ఒనగూడుతుంది. అవసరం రాదు, ఆలోచన కూడా రాదు, ఎవరికో నమస్కరించవలసిన ఆవశ్యకత ఏర్పడదు. బాహ్య ప్రపంచంలో కూడా నిన్ను ఉన్నత స్థానంలోనే ఉంచుతారు. అయితే ఇక్కడ నమస్కరించడం వల్ల ఏమన్నా ఇదే అంటే ఏం పర్వాలేదు, నమస్కరించవచ్చు బాహ్య ప్రపంచంలో వాళ్ళు. కానీ నీవు గౌరవ భావంతో నమస్కరిస్తున్నావా, ఆశించి నమస్కరిస్తున్నావా? ఈ బాహ్య ప్రపంచం అంతా ఇదే. నీవు ఏం ఆశించి నమస్కరిస్తున్నావు అనేది ప్రధానంగా చూస్తాడు పరమేశ్వరుడు.
అదే పరమేశ్వరుడికి నీవు ఒక భావంతో నువ్వు ఆశించి నాకు ఇది కావాలని అన్నా కూడా నీ మనస్సుని మారుస్తాడు ఆయన నెమ్మ నెమ్మది నెమ్మ నెమ్మదిగా, అంటే అకార్డింగ్ టు your కర్మ, వాటి లెక్కలు వేరు. కాబట్టి ఇక్కడ ఆయనకి నమస్కరించడం వల్ల నువ్వు భావనతో నమస్కరించినా కూడా నీకు పరమశ్రేయస్సు కలిగి తీరుతుంది, అందులో సందేహం లేదు. మీ అందరికీ అనుభవమే. కానీ బాహ్య ప్రపంచంలో అలా జరగదు. నువ్వు ఆశించింది పొందవచ్చు, పొందలేకపోవచ్చు, రకరకాలు. నువ్వు కాళ్ళ నమస్కారాలు చేసినంత మాత్రాన అక్కడ నీ కోరిక తీరిపోతుంది అనడానికి లేదు. అక్కడ కూడా బాహ్య ప్రపంచంలో వాడిలో ఉన్న పరమాత్మ నాకు హెల్ప్ చేయలేకపోతాడా అన్న నీ భావన ఉంటే అది వేరే. అలా రాదు కదా. ఆశే ఉంటుంది తప్ప, ఆశించటం ఉంటుంది తప్ప వేరేది ఉండదు. సరే, ఏది ఏమైనా పరమాత్మ చెప్పినది గుర్తుపెట్టుకోవాలి. నాయందే మనస్సును ఉంచు, ఆ పరబ్రహ్మమునే ధ్యానించాలి. భక్తుడవిగా అంటే ఆ పరమమైన నమ్మకంతో ఉండు, నేను మాత్రమే ఉన్నాను సర్వత్రా, అది భక్తి. నన్నే పూజించు. ఇక్కడ పూజించు అంటే ఏదో మీరు నైవేద్యాలు ఇవన్నీ అని కాదు అర్థం. బాహ్యార్థంగా అది తీసుకున్నా సర్వము నాకు అర్పించు అని. ఏది చేస్తున్నా అంటే నిన్న చెప్పినట్టుగా తింటున్నా తాగుతున్నా అని నిన్న వచ్చాయి కదా, అలాంటి ఏది చేస్తున్నా కూడా ఆయననే స్మరించి నీ అనుగ్రహం వల్ల నాకు ఇది లభించింది అన్న కృతజ్ఞత చూపించటమే పూజ. నాకే నమస్కరించు. ఇట్లు నా పరాయణుడవై అంటే ఆయనకు అధీనమై సర్వస్వ శరణాగతి అన్నది ఉంటే కనుక ఏకాగ్రత అంటే ఇంకా వేరే ఏం లేదు, బాహ్యం కూడా లేదు ఇక్కడ. అంతా నువ్వే అయినప్పుడు నేను ఏం అడగాలి స్వామి నిన్ను? ఏమీ అడగక్కర్లేదు, అన్నీ ఆయన సమకూరుస్తాడు. ఏ సమయంలో ఇవ్వాలో ఆ సమయంలో ఇచ్చి తీస్తాడు. అన్నప్రాసన రోజు ఆవకాయ పెట్టరు కదా, సహనంగా ఎదురు చూడాలి. అసలు ఎదురు చూడటం అన్న మాట ఆయన ఇస్తాడని తెలిసిన తర్వాత ఎదురు చూడటం, నీ టైం వచ్చినప్పుడు నీకు ఇస్తాడు. లైన్ లో నిల్చున్నా నీ టర్న్ వచ్చే వరకు నువ్వు చేసేదేం లేదు.
సహనంగా ఉండాలి. అప్పుడు ఆత్మభూతుడవైన నన్ను, ఆత్మగా ఉన్న నన్ను పొందగలవు. ఆత్మభూతుడనైన నన్ను అంటే నీ ఆత్మగా నేనే ఉన్నాను రా, అంటే నీగా నేనే ఉన్నాను, అది నన్ను పొందుతావు. అన్నిటికంటే రహస్యమైన ఉత్తమ వచనాలను మళ్ళీ మళ్ళీ విను. ఉత్తమ వచనాలనే విను. ఎందుకు బాహ్యం ఎన్ని విన్నా ఏం లాభం అండి? కోరికలు పెరుగుతాయి, లేదా క్రోధాలు పెరుగుతాయి, రకరకాల. కాబట్టి అన్నిటికంటే రహస్యమైన ఉత్తమ వచనాలను మళ్ళీ మళ్ళీ విను. ఎలాగైతే పరమాత్మ చెప్పాడో ఆ విధంగా ఉంటే నీవు నాకు చాలా ఇష్టడు అవుతావు. నీ హితాన్ని కోరి నేను చెప్తున్నాను అన్నాడు ఆయన పరమాత్మ. సౌందర్యలహరి చెప్పినప్పుడు అనుభూతి పొందాలి. ఆ అనుభూతి నీ మనసులో ఎప్పుడైతే వస్తుందో అప్పుడు నువ్వు అదిగా మారిపోతావు. ఇక్కడ కూడా మీరు చెప్పింది అనుభూతి అంటే ఆచరణ పెడితే కానీ అనుభూతి రాదు. కేవలం విన్నంత మాత్రాన ఆహా ఓహో అన్నంత మాత్రాన అనుభూతి వచ్చినట్టు కాదు. ఇక్కడ అదే చెప్పబడుతుంది. కాబట్టి నా యందే కనుక నీ మనస్సు ఉంటే, నాకే నువ్వు నమస్కరిస్తే నన్నే తప్పకుండా పొందగలవు. నాకు నీవు ఇష్టుడవు కనుక ఈ సత్యాన్ని నీకు నేను ప్రతిజ్ఞ చేసి చెప్తున్నా అన్నాడు పాపం. చూసారా, పరమాత్మకు కూడా తప్పవు ప్రతిజ్ఞలు చేయటం. ఏం చేస్తారు భక్తుల కోసం? గురువులకు కొన్ని తప్పవు కదండి, క్షమించటం అనేది తప్పదు. ఎన్నో రకాలుగా గురువులు వినయంగా ఉంటారు. ఏదో శిష్యుడు పరమ శ్రేయస్సు పొందుతాడు కదా అని. కానీ శిష్యుడు ఉండవలసింది శిష్యుడు. శిష్యుల్లో కనుక ఆ వినయం ఉంటే ఆ యొక్క పరాయణత్వం, పరాయణత్వం అంటే బాహ్య ప్రపంచంలో వాళ్ళకి కాదు, ఆ పరమ గురువులకి పరబ్రహ్మ ఉంటే కనుక వాడు పరమ శ్రేయస్సును పొంది తీరుతాడు, అందులో సందేహం లేదు, నేను ప్రతిజ్ఞ చేస్తున్నాను అన్నాడు ఆయన. ఆయన చెప్పటమే అసలైంది. ఎందుకంటే పరమాత్మ అసత్యం ఆడడు, ఆయన చేసేదే చెప్తాడు, చెప్పిందే చేస్తాడు. చెప్పేది ఒకటి, చేసేది ఒకటి, మనసులో ఒకటి లేవు ఆయనకు. మూడు లేవు, మనస వాచ కర్మణ లేవు, మూడు ఒకటే. కాబట్టి ఆయన ధైర్యంగా చెప్పగలుగుతారు. కొంతమంది బాగా అంటారు, నేను నీకు ఒట్టేసి చెప్తున్నా, నేను ఈ పని చేసి తీరుతాను అంటాడు కదా, నేనే చేశానంటే రకరకాలు. వాడు ఒట్టేసినా ఇంకోటి వేసినా అది నిజమా అబద్ధమా ఎవడికి తెలియదు, పరమాత్మకు తప్ప. కాబట్టి ఇక్కడ గురువులైనా సరే అంటే శ్రేయస్సును కోరే గురువులు నేను చెప్పేది, బాహ్య గురువుల గురించి చెప్పటం లేదు. నువ్వు ఏమిటో నీకు తెలియజెప్పిన సద్గురువులు మీ శ్రేయస్సు కోసమే ఏది చెప్పినా చెప్తారు. అది బాహ్య విషయంలో అయినా సరే, ఈ విషయంలో.
నిర్భయంగా ఉండండి రా అని చెప్తారు. భయరహితులుగా ఉండండి, ఏమీ అవ్వదు, అన్ని బ్రహ్మాండంగా. భయము జీవుడి లక్షణం, నిర్భయత్వం పరబ్రహ్మ లక్షణం. కానీ ఎప్పుడైతే మీలో ఆ యొక్క దృఢ విశ్వాసం, భక్తి, పరాయణత్వం ఇవన్నీ ఉంటాయో, ఇక్కడ ఇద్దరినే చెప్పుకోవాలి, ఇప్పుడు ముగ్గురు చెప్పడానికి కూడా లేదు. గురువు, పరబ్రహ్మం, ఈ రెండే ఉన్నది. పరబ్రహ్మమే అన్న పరమసత్యం తెలిసిన తర్వాత ఆరాధించే దైవాన్ని చెప్పడానికి లేదు. సరే, కొన్నాళ్ళు ఎందుకు చెప్పాము అంటే మీ మనసు కుదుట పడ్డానికి తప్ప, అంటే ముగ్గురు ఒకటే అని చెప్పడానికి ఆ దైవాన్ని కూడా పరమసత్యం తెలిసి సరే అని మీరు ఒప్పుకున్న తర్వాత ఇంకా మూడోది లేదు. ఎందుకంటే అట్లా మూడు పట్టుకుంటే ఎప్పుడు తరిస్తారు? మూడు ఒకటి అవ్వాలి. ఒకటి అవ్వాలి అంటే ఒక్కొక్కటి తీసేయాలి. అయితే ఇక్కడ ఈ రెండిట్లో తీయడానికి కొంచెం కష్టం. బోధ వినేందుకు గురువు ఆవశ్యకత ఉన్నది.
లేదు.
నీకు బోధ ఎవరు చేస్తారు? నీకు పరమశ్రేయస్సు ఏమిటో ఎలా తెలియ చెప్తారు? నీ సందేహాలు తీర్చేదెవరు? ఎస్, నువ్వు నిజంగా అఖండమైన విశ్వాసం పరబ్రహ్మ యందు ఉంటే ఆయనే నీ సందేహాలన్నిటి తీరుస్తారు. అందులో ఏం సందేహం లేదు, అనుభవంతో చెప్తున్నాను. అంతటి పరమ విశ్వాసం ఉండాలి. ఒక రమణ మహర్షి దానండి ఏదైనా సరే ఆ పరమ విశ్వాసం నీలో కలిగితే గురువును కూడా తీసేయచ్చు, నష్టమేమీ లేదు. ఆ విశ్వాసం ఏర్పరచుకో. అందుకే ఎప్పుడు గురువా పరబ్రహ్మమా అని కూడా చెప్పాను. కానీ నీకు ఆ విశ్వాసం ఏర్పడినప్పుడు, అంటే ఇంకా బాహ్య ప్రపంచంలో అటు ఇటు తిరుగుతూ మోహాలు ఉన్నప్పుడు తప్పదు. పిల్లవాడు అటు ఇటు చేస్తున్నప్పుడు కదండి తల్లి కోప్పడాలి. వాడు మంచిగానే ఉన్నాడు, అన్ని మంచిగానే జరుగుతున్నప్పుడు తల్లి వాడిని కోపడవలసిన ఆవశ్యకత ఎక్కడుంది? లేదు. వాడు హాయిగా నిర్భయంగా అన్ని మంచి పనులు చేస్తూనే ఉంటాడు, వాడికి తల్లి అవసరం లేదు. తల్లి కూడా దూరంగానే ఉంటుంది. ఎందుకు దూరంగా అంటే అది వేరే అనుకునేరు, ఏది చెప్పదు అని. అదేవిధంగా మీరు ఎప్పుడైతే ఈ నిష్టలోనే ఉంటారో ఇంకా చెప్పేది ఏమీ లేదు అక్కడ. గురువు చెప్పడానికి ఏమీ లేదు, మీరు వినడానికి లేదు. కాబట్టి ఆ పరాయణత్వం, ఆ తపన పెరగాలి తప్ప తరగకూడదు. సో అది మీలో ఆ తపన పెరుగుతోందా, తరుగుతోందా, అంతే ఉందా అనేది కూడా మీకే తెలుసు. అంతే ఉండటం వల్ల లాభం లేదు, తరిగినా లాభం లేదు, పెరగాల్సిందే. అది తప్ప నేను పొంది తీరాలి ఈ క్షణమే అన్న తపన ఉన్నప్పుడు మాత్రమే అది సాధ్యమవుతుంది.
కాబట్టి ఇక్కడ పరమాత్మ యొక్క ఖచ్చితమైన వాక్కు మనకి తెలుసు. కాబట్టి సాధకులు అంటే ముముక్షువులు తమ తమ అధికార అనుగుణంగా ఆయా సాధనలను అవలంబించి శరణాగతులై ఆ ఆత్మజ్ఞాన నిష్టలు సంపాదించి కృతకృత్యులు కావాలి. భగవతత్వ విజ్ఞానానికి, భగవత్ ప్రాప్తికి భక్తి విఫలం కాని సాధనమని పరమాత్మే స్వయంగా. సో బోధ అనేది ఏం కొత్త కాదు. ఆ బోధని ఆచరణలో పెట్టినప్పుడు మాత్రమే దాని యొక్క అనుభూతిని పొందగలుగుతారు. రసాస్వాదన, ఆత్మ సాక్షాత్కారం అనేది పొందగలుగుతారు. కాబట్టి ఎవరైతే తెలుసుకుంటారో తన భక్తులు అన్నాడు. అంటే అన్య శరణము లేదన్న వాడే భక్తుడు. అంతేగాని కేవలం పూజ చేసి నైవేద్యాలు పెట్టేసి పూలు పెట్టేసేవాడు భక్తుడు అవడు. పొట్టిగా అలా అనుకుంటారు, వాచా వేదాంతుల్లాగా అలా చెప్పుకుంటారు, మేము భక్తులమండి, నాకు చాలా ఇష్టము ఈ యొక్క దేవుడు అంటే అని. దేవుడు అంటే ఇష్టం ఉన్నవాడు ఆ దేవుడి యొక్క లక్షణాలతోటి వ్యవహరించాలి, అప్పుడే భక్తుడు అవుతాడు. అంతేగాని తనకి ఇష్టం వచ్చినట్టుగా ఇది చేసుకునేవాడు భక్తుడు అవడు. ఏదో పొద్దున కాసేపు పూజ చేసి, లేకపోతే కాస్త నైవేద్యం పెట్టేసి ఆ గుడికి వెళ్ళేసి, లేకపోతే ఏదో చేసేవాడు భక్తుడు అవడు. అదంతా పై పై పైన పటారం లోన లటారం అంటారు చూసారా, ఆ విధంగా ఉంటుంది. కాబట్టి భక్తి అంటే ఏమిటి? నీలో మంచితనం భక్తి, దైవ లక్షణం భక్తి, ఆ పరాయణత్వం, ఈ పరమేశ్వరుడు తప్ప అన్యము లేదు అనేది భక్తి. అంతే తప్ప ఏదేదో చెయ్యడం భక్తి కానే కాదు, అది అపోహ మాత్రమే. ఒట్టిగా టంకేసుకుంటారు కదా, నేను ఫలానా అని చెప్పుకోడు, ఐడెంటిటీ. వాడు ఇక్కడ భక్తి అనే ఐడెంటిటీ కోసం నేను అంతా ఇంత అని చెప్తూ ఉంటాడు. అది కానే కాదు లక్షణం. భక్తి యొక్క లక్షణం ఏమిటి? అందరితో ప్రేమాస్పదంగా హాయిగా ఉండటం, ఎవరి యందు ఎటువంటి ద్వేషభావం, వారు అననిండి అనకపోనివ్వండి, వారి యందు ఎటువంటి భావన లేకుండా, చెడు భావన లేకుండా, వాడు ఎలా ఉన్నా సరే నా సంస్కారం ఇది, నేను మంచిగానే ఉంటాను, వాడు ఎలా ఉంటే నాకేమిటి, వాడి మూలంగా నేను ఎందుకు నా మంచితనాన్ని పోగొట్టుకోవాలి? ఎందుకంటే నా దగ్గర మంచితనమే ఉన్నది. ఎందుకుంది నా దగ్గర మంచితనం? నేను ఆ పరబ్రహ్మను నమ్మాను కనుక.
నేను ఆయన్ని నమ్మాను అనడానికి నిదర్శనం నా మంచితనం, నా వినయం అనండి, ఏదైనా సరే శరణాగతి అనంటే అనన్య భక్తి అంటే అది. అంతే తప్ప భక్తి అనగానే ఆయన విగ్రహం ఒకటో లేకపోతే ఏదో పెట్టేసుకున్నా, లేకపోతే ఆయన గుడికి రోజు వెళ్ళటమో ఇలాంటివన్నీ అంటే బాహ్య ప్రపంచంలో మీరు చేసేది ఏది కూడా భక్తి అనరు. భక్తికి అసలైన నిర్వచనం ఇదే. కాబట్టి బాహ్య ప్రపంచంలో ఎన్నిటికో అది భక్తి అని చెప్పబడింది. కానీ భక్తుల కథల్లో ఆ భక్తులు స్వామి తప్ప అన్యము లేదన్నారు. వాళ్ళ గురించి చెప్పారు కానీ వేరే వాళ్ళ గురించి చెప్పారు. అక్కడ అనన్య భక్తి కలిగిన వారి గురించే మీకు చెప్పబడింది. అంటే భక్తి అంటే ఏమిటో మీకు అది అంతే తప్ప ఏదో బాహ్య ప్రపంచంలో ఏదో చేసేసాను, లేదో డొనేషన్లు ఇచ్చేసాను, ఇంకా ఏవో రకరకాలుగా ఉన్నది భక్తి కాదు. కాబట్టి ఎవరైతే ఆత్మభావం అంతా అంటే మనసునంతా లగ్నం చేసి ఏది చూస్తాడో, ఏది వింటాడో, స్పృశిస్తాడో అంతా పరమాత్మ అయిన ఆ పరబ్రహ్మముదే లేదా గురువుదే అను దెయ్యం పట్టినటువంటి బుద్ధి గలవాడు. తెలుసు కదా దెయ్యం పడితే ఎలా ఉంటారు, వాడికి ఇంకేం పట్టదు, అలా అలా ఉండాలి. అంతా పరబ్రహ్మమే, ఇక వాడి మాట చేత అన్ని అదే అంటాడు వాడు. చాదస్థం అంటారు చూసారా, ఆ విధంగా అదే దెయ్యం పట్టు వాడు అలాగే ఉంటాడు, అదే అంటాడు. దెయ్యం పట్టినటువంటి బుద్ధి కలిగి ఉంటాడు. అప్పుడు ఈ సమ్యక్ దర్శనాన్ని తెలుసుకొని నా యొక్క స్వరూపమే అంటే ఆ పరమాత్మ స్వరూపాన్నే పొందుతాడు, అంటే మోక్షాన్ని పొందుతాడని పరమాత్మే చెప్పాడు. పాపం గీతలో చెప్పాడు. ఈ మధ్య విన్నదే కదా మీరు, గీత రెండోసారి కూడా విన్నారు, వంట పట్టలేదంటే మనస్సుతో వింటే వంట పట్టు. పరమ సత్యం అదే. మనస్సుతో వింటే, లేని మనస్సుతో విన్నదాన్ని మీరు ఆచరణ పెట్టగలరు. ఎందుకంటే ఉన్న మనసు జీవ లక్షణంతో ఉంది. ఏ మనస్సు అయితే ఉందని మీరు అంటున్నారో అది అసలు లేనే లేదు. కాబట్టి అది జీవుడు, వాడు ఏర్పరచుకున్నాడు. అంటే ఆకాశంలో ఒక మేడ కట్టాడు, మెబ్బులు కనపడుతుంటే అదిగో పెద్ద మేడ ఉందంటాడు. ఊహాలోకాల్లో బతికేవాడు ఉంటాడు, కలలను నమ్మేవాడు. కలే అసలు లేదంటుంటే కళను నమ్మేవాడు. ఆ విధంగా కాబట్టి ఎవరైతే ఇప్పుడు ఆ పరమాత్మ చెప్పిన లక్షణాలతో తత్పరులై ఉంటారో, ఆ పరాయణత్వం, శరణాగతి, ఎన్ని మాటలు చెప్పినా సరే ఉండి అదే దాంట్లో ఉంటారు. వాడికి ఏది కలిగినా ఆ యొక్క అనుగ్రహమే, మంచైనా అనుగ్రహమే, చెడైనా అనుగ్రహమే అన్న ఆ పరాభక్తి కలిగి ఉండాలి. అంతేగాని మంచి జరిగినప్పుడు నా గొప్పతనం అండి అని అనకూడదు.
కాబట్టి నా స్వరూపమే అంటే పరమాత్మ స్వరూపాన్ని వాడు పొంది తీరుతాడు, సందేహం ఏమీ లేదు. ప్రతిజ్ఞ చేసే చెప్పాడు పరమాత్మ, రే నువ్వు ఇలా ఉండరా, నువ్వు నేను సమానం అవుతానని పాపం ఎన్నిసార్లు చెప్పాడండి ఇప్పటికే ఆయనకి కంఠక్షోభలాగా చెప్పాడు.
అవును.
ఆచరణే కొంచెం అనలేదు, ఆచరణే లోపం. అక్కడ కొంచెం ఎక్కువ సగము 1/4 3/4 లెక్కలు లేవు. ఉన్న ఇటా అటా గోడ మీదలా, అటు దూకుతావా ఇటు దూకుతావా, ఇటు బ్రహ్మము అటు బాహ్యం అంతే, ఉన్నవి రెండు, నువ్వు దూకడమే అంతే కదా తప్ప ఒక కాలు ఇటు పెడతానంటే ఒక కాలు అటు పెడతానంటే కుదరదు. బ్రహ్మకు అవసరం లేదు, నువ్వు ఇటువైపు దూకాల్సిన అవసరం లేదు. చెప్పాడు, ఒరే ఇక్కడ ఇలా ఉన్నాయి రా, మణులు మాణిక్యాలు అన్ని ఉన్నాయిరా అని చెప్పాడు ఆయన. నువ్వు కష్టపడకుండా దొరుకుతాయని. అక్కడ ఏదో చూసి ఆశపడితే ఎవరేం చేస్తారు, ఆయనకు అవసరం లేదుగా. మీరు దూకినా దూకకపోయినా ఆయనకి మీతో బంధం లేదు.
అదే.
మీరేదో పొందాలి అన్న తపన ఆయనకి ఏం లేదు. అర్హత ఇచ్చాడు మంచివాడు కాబట్టి. ఏ పోన్లే అని పెట్టానంటే వాడు వాళ్ళు ఇలా చేశాడని అనరు. ఇలా బాహ్య ప్రపంచంలో అలాగే ఎందుకు పోని కదా అని అంటే నెత్తికెక్కాడు అన్నారు అలా. కాబట్టి ఇక్కడ పరమాత్మ దగ్గర అలా ఏం ఉండదు పాపం. ఆయన భక్తుడు అయిపోయావు అని ఆయనకు అర్థమైతే ఇష్టుడు అయిపోతావు, ఇష్టుడు అయిపోతే ఆయన అయిపోతావు.
ఓకే.
ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా ఆ పరబ్రహ్మమును పొందాలి అనే దానికి ఇదే అని చెప్పడానికి ఉండదు. కాకపోతే ఒకటే అంతే, మీ యొక్క దృఢ సంకల్పం, దృఢ విశ్వాసం, పొంది తీరాలన్న తపన తాపత్రయం ఎట్టి పరిస్థితుల్లోనూ దాన్ని తగ్గించుకొనరాదు అది. కాబట్టి ఎంత చెప్పినా వేదాంతం ఒకటే, అనేకత్వం లేదు, ఏకత్వం ఉన్నదే అద్వైతం, రెండవది లేనిదే పరబ్రహ్మం. అనేకంగా విభజించబడిన ఒక వృక్షం, మహావృక్షం ఉంటే దానిని ఆ వృక్షం పేరుతో అంటారు తప్ప ఈ కొమ్మ కాదు ఆ కొమ్మ కాదు అలా అనరు. అన్ని కలిపితేనే అది వృక్షం. అలాగే నువ్వు ఒక్కడివే, నీకు అనేకమైన ఈ బంధుత్వాలతో పిలుస్తారు. ఎన్ని రకాల పిలిచినా నువ్వు ఒక్కడివే, అంతేగాని వేరు వేరు రూపాలు నీకు లేవు. ఆ ధర్మం విడిగా ప్రవర్తించవచ్చేమో నువ్వు, అభేదం ఉన్నప్పుడు అందరి పట్ల సమభావంతో.
లేదు.
కానీ అనేక రకాలైన ఆ యొక్క నామాలతో నిన్ను పిలుస్తారు. బాబాయ్ అంటారు, ఇంకోటి అంటారు, నాన్న అన్న, రకరకాలుగా పిలుస్తారు. ఎన్ని పిలిచినా ఎంతమంది పిలిచినా నీవు ఒకడివే. ఆ పరమాత్మని కూడా నువ్వు ఎన్ని రకాలుగా పిలిచినా ఏ విధంగా కొలిచినా ఆయన ఒకడే. ఏదన్నా సరే నీకు ఆ యొక్క నీవు కొలిచే దైవం అందు ఆ యొక్క అకుంఠితమైన, అంటే ఎక్కడ కూడా క్లేశమాత్రమైన చలనం లేని అచలమైన విశ్వాసము, శ్రద్ధాభక్తులు, అప్పుడు ఆయనకి ఇష్టం. బాహ్య ప్రపంచంలో ఎవరికన్నా వాళ్ళు ఇష్టం పొందాలి, వాడికి నేనంటే ఇష్టం కలగాలంటే వేషాలన్నీ వేస్తారు కదండి, వాళ్ళకి నచ్చినవి ఇస్తారు.
కాబట్టి ఇక్కడ ఇష్ట అయిష్టాలు అనేది జీవలక్షణం, తురీయ స్థితి, గుణాతీతుడు. గుణములు ఉన్నవాడికే ఇష్ట అయిష్టాలు, గుణాలు లేని వాడికి ఇష్ట అయిష్టాలు ఎక్కడ ఉన్నాయండి? కాబట్టి గుణాతీతుడు కావాలి. ఎవరు గుణాతీతులో వారిని పట్టుకుంటే మీకు గుణాతీతం. పట్టుకుంటే అంటే అనన్య భక్తితో, పరాయణత్వంతో, శరణాగతితో. ఆయన చెప్పింది అదే. అంతేగా నేను 10 మందిని పట్టుకుంటానండి, మీరంటే కూడా ఇష్టమే, అందులో సందేహం లేదంటే మీరు అనుకోండి, మీరు చేసింది మందుల వల్ల కూడా జరిగిందంటే ఏమంటారండి? సర్వానికి అతీతమైనది కదా అది గుర్తు. ఏది ఏమైనా ఎంత చెప్పినా ఆచరణ అనేది శిష్యుడు చేయవలసినది. ఎలా చెయ్యాలో కూడా తెలుసుకోవాల్సింది, ఆచరణలో పెట్టవలసింది కూడా శిష్యుడే. సరే, తెలియబడింది మీకు, మీ అదృష్టం అనండి, ఏదన్నానండి, ఏ మాట చెప్పినా మీకు దాని యొక్క రహస్యం తెలుసు, ఎలా పెట్టాలో అన్ని. కాబట్టి ఇహ అది ఒక్కటే ఆలస్యం. శుభం భూయాత్.